Pipe line leakage పర్వం యానాం వాసులకు గుండెలపై కుంపటిలా మారిపోయింది. మూడు రోజులుగా గోదావరిలో క్రూడ్ ఆయిల్ సుడులు తిరుగుతోంది. అయినా ONGC అధికారుల నుంచి కనీస స్పందన కూడా లేదని వాపోతున్నారు స్థానికులు.
గలగల పారే గోదావరిలో క్రూడాయిల్ కంపు, తిమింగలం దూసుకొచ్చినట్లు ఓఎన్జీసీ పైప్లైన్ లీకేజీ అలలు ఇలా సుడులు తిరుగుతున్నాయి.
చూడండి, ఒకసారి ఎంత ఫ్లోటింగ్ వస్తుందో చూడండి. దగ్గర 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 దగ్గర
యానాం దరియాల తిప్ప వశిష్ట గోదావరిలో గత మూడు రోజులుగా క్రూడాయిల్ ఇలా నురగలు కక్కుతూనే ఉంది. భరించలేని దుర్గంధంతో పరిసర ప్రాంతాల ప్రజలు సతమతమవుతున్నారు. జనం గగ్గోలు పెడుతున్నా సరే ONGC అధికారుల నుంచి కనీస స్పందన లేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తరచూ ఇలా పైప్
క్లౌడ్ కిచెన్ బిజినెస్ ద్వారా ఆరు లక్షలు సంపాదిస్తున్నారు శైలజ గారు. మీరు వారి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
లీకేజ్ ఘటనలు జరుగుతున్నా ONGC ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. క్రూడాయిల్ వల్ల మత్స్య సంపద కనుమరుగవుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. పైప్లైన్ లీకేజీ వల్ల జరగరాని అనర్థం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మత్స్యకారులు. పుదుచ్చేరి, యానాం కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు విషయం తెలిసిన వెంటనే సంఘటన స్థలానికి వెళ్లారు. ఇంత జరిగినా ONGC అధికారులు ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం దారుణమన్నారు.
ఒక్కసారి వీడియో చూడండి, ఎంత దీనివల్ల డ్యామేజ్ అవుతుంది, దీనికి ఎవరు సమాధానం చెప్తారు, దీనివల్ల ఫిష్ చనిపోవడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే ONGC సంస్థ ఉందో అలాగే ఇక్కడ దర్యాలతో సొసైటీ భూమి పక్కనే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించి దీని యానం ప్రజల్ని అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజల్ని కూడా కాపాడాలని, అలాగే లోపల ఉన్న చేపలు కూడా చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. మీరు దయచేసి దీని మీద స్పందించారని చెప్పేసి కోరుకుంటూ.
ONGC పైప్లైన్ లీకేజీతో వశిష్ట గోదావరిలో క్రూడాయిల్ సుడులు తిరుగుతూనే ఉంది. మూడు రోజులవుతున్నా ONGC నుంచి కనీస స్పందన లేకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.